ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరంలో డిసెంబర్ 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. ఈ త్వరలో 2025 సంవత్సరం రాబోతోంది. ఈ 25 సంవత్సరంలో మీరు ఏ రకంగా కెరీర్ ప్లాన్ చేసుకోవాలి, personal life, professional life, social life ఇవన్నీ ఏ రకమైన ఛాలెంజెస్ రాబోతున్నాయి, ఏ రకంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, వీడియో త్వరలో అందజేస్తాను చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ డిసెంబర్ నెలలో రెండవ భాగంలో జరిగే హోమాలు డిసెంబర్ 19 జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఇందులో కొత్త వాళ్ళు కూడా పాల్గొనొచ్చు, జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. వీడియో సంబంధించి వీడియో ఈ రాశి ఫలితాల వీడియోలోకి అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఎంప్రెస్, ఇంకోటి తీస్తాను. 3 ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీసుకుందాం. 4 ఆఫ్ కప్స్. అతి విశ్వాసం వద్దు, సహాయం తీసుకోవాలి, నలుగురితో కలవాలి, అలా కలిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మీరు ఒంటరితనాన్ని కోరుకుంటారు, ఒంటరిగా ఏ పని చేయాలనుకుంటారు, దానిలో కూడా సక్సెస్ ఉంటుంది మీకు. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు పూర్తిగా, కోరుకున్న జీవితం పొందుతారు, అనుకూల వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా 19వ తారీఖు ఒక మంచి సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. 19వ తారీఖున మీరు మంచి ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. అనవసర విషయాలు తలదోర్చకుండా మీరు కొంచెం విషయాలు కాంప్రమైజ్ అయ్యి మీ అందరూ మీరే చొరవ తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మీకు సమస్యలు తీరుతాయి, ప్రశాంతమైన వాతావరణం వస్తుంది, చాలా బాగుంటుంది. 19 నుంచి అనుకూల వాతావరణం అంతా కూడా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of wands, present 2 of swords, future 8 of swords. ఇంకో కార్డు తీసుకుందాం ఫ్యూచర్ కార్డుకి. 9 of cups, 9 of pentacles. మీ పాస్ట్లో అనుకూల శత్రువులు, ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టేవాళ్ళు, ఎవరు వెనుపోటు పొడుస్తున్నారు తెలుసు, వెనుపోటు పొడిచేవాడు ఎవరు, మిమ్మల్ని మాటలనేవాళ్ళు ఎవరు మీకు తెలుసు. తెలిసినప్పటికి కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ప్రజెంట్లో కొన్ని విషయాల్లో పరీక్షాకాలంలాగా ఉంటుంది. ఒకేసారి 2-3 పనులు చేయాల్సి రావడం, మీ సహనానికి సామర్థ్యానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. అయోమయంగా ఉంటుంది. ఎలా చేయాలి ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. 16, 17 తారీఖు 18 తారీఖు దాకా మీకు అలా ఉంటుంది. తర్వాత సెట్ అవుతుంది. మనసు ధైర్యం తెచ్చుకోండి. చంద్రగ్రహాన్ని ఆరాధించండి. ఆరాధిస్తే కొంత మీకు అనుకూల వాతావరణం వస్తుంది. ఫ్యూచర్ కార్డులో కూడా కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీరు మగవాళ్ళైతే మీ భార్య కానీ మీ తల్లిగారు కానీ, మీరు ఆడవాళ్ళైతే మీరు కానీ కొంత అనారోగ్యం వల్ల ఇబ్బందులు పడే అవకాశము, కొంచెం బ్లాక్ అయి ఉంటారు. పరిస్థితులన్నీ బాగానే ఉంటాయి, అనారోగ్యాల మూలంగా మాత్రం ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. మీ కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జస్టిస్, సామాజికంగా స్టార్. కుటుంబపరంగా సామాజికంగా కూడా ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, మీకోసం మీరు జీవించండి. మీకు ఫస్ట్లో ఏమొచ్చింది మనకి 3 ఎంప్రెస్ వచ్చింది కదా, అందువల్ల మీరు ఒంటరిగా మీ ఆనందం పొందాలి, మీ మనసులో మీరు ఆనందం పొందాలి. ఎవరేదో అన్నారు, ఎవరేదో అంటారేమో పట్టించుకోవద్దు. ఎవరిని అకౌంట్లో తీసుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ ఫ్యూచర్, మీ హెల్త్, మీ కెరియర్, మీ ప్రొఫెషన్ ఇవన్నీ ప్లాన్ చేసుకోండి తప్ప ఎవరిని పట్టించుకోవద్దు. కుటుంబపరంగా అనవసర విషయాలు ఏం బాధలు పెట్టుకోవద్దు. రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మీ మాట మిగులుతుంది తప్ప ఎదురు వాళ్ళు చేసేవాళ్ళు చేసుకెళ్తూ ఉంటారు. అందువల్ల మీరు ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరిని వదిలేయండి, అంతే. మీ పని మీరు చేసుకోండి. సామాజికంగా కూడా అడిగితే తప్ప ఎవరితో మాట్లాడద్దు. వాళ్ళందరూ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడితే మీరు మాట్లాడండి. ముఖ్యంగా 16, 17, 18 తారీఖుల్లో ఎవరితో మాట్లాడద్దు. 18 తర్వాత ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేసి అడిగితే తప్ప మీ అందరూ మీరు ఫోన్ చేసి మీరు ఎవరితో మీరు మాట్లాడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ బాగుంటుంది. మీకు మీరు జరుగుతున్న పొరపాట్లు ఏమిటి, మిస్టేక్స్ ఏమిటి, ఉన్న సమస్యలు ఏమిటి మీరు క్లియర్ చేసుకుంటారు. సహాయం దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? హీరో పాయింట్. గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరుకుతుంది. ఏదైనా రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఎవరినో కొంచెం వయసు ఎక్కువయ్యి ఉద్యోగం మానేసి సొంతంగా ఏదైనా బిజినెస్ చేసుకుందాం, ఏదైనా యాక్టివేషన్, ఏదైనా యాక్టివిటీ కన్సల్టేషన్ ఏదైనా చేసుకుందాం ఎలాగ అనుకుంటే వాళ్ళకి అనుకూలమైన కాలం. అయితే మీరు చేసే వ్యాపారం అంటే సొంత బిజినెస్ చేస్తున్నా దాంట్లో మీరు శాలరీ కిందే తీసుకోవాలి. మంత్లీ వచ్చిన డబ్బు ఎప్పుడు వాడుకోవడం కాకుండా నెల కొంత మీ శాలరీ మీరు ఫిక్స్ చేసి మీ సొంతంగా ఒక కంపెనీ పెట్టుకుని మీ కంపెనీలో మీ శాలరీ మీరు డ్రా చేసుకుని అలా ప్లాన్ చేసిన వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్ అద్భుతంగా ఉంటుంది. ఊహించని లాభాలు ఉంటాయి, ఊహించని మార్గాలు డబ్బులు వస్తాయి. చాలా అనుకూల కాలం వ్యాపారం చేసే వాళ్ళకి. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ ఏమీ ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా బాగానే ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు చిక్కులు ఏమి ఉండవు. ఆర్థికంగా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. డబ్బులు వస్తాయి, ఇన్ఫ్లో బాగుంటుంది, క్యాష్ ఇన్ఫ్లో బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఏ సమస్య ఉండదు, కానీ మీ చుట్టూ వాళ్ళకి ఎవరికైనా సమస్యలు ఉంటే దానివల్ల మీరు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ప్రత్యేకంగా మీకంటూ సమస్య అయితే మీకు ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ మిమ్మల్ని ఎవరూ పట్టించుకోరు. పక్క వాళ్ళ కోసం మీరు పనిచేయడం తప్ప ఈ సమయంలో మీ గురించి మీరు ఆలోచించుకునే అవకాశం, వెసులుబాటు మీకు ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Seven of pentacles. కొంత అనుకున్న పనులు అంత ఈజీగా సాగవు, కొంచెం కష్టపడాలి. కష్టపడినా కానీ సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది, ఎంత వస్తుంది అంటే కొంత తక్కువే అని చెప్పాలి. మీకు అనుకున్నట్టు 70, 60, 70% అంతకంటే ఎక్కువ సక్సెస్ రాదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 3 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంపరర్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? 3 of swords. మగవారికి బాగుంటుంది, చాలా బాగుంటుంది. లైఫ్ ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్గా ఉంటుంది, కోరుకున్న జీవితం పొందుతారు, అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆడవారికి కూడా బాగుంటుంది. మీ 19 తారీఖున ఏదైనా మంచి మీరు కోరుకున్నది మీరు పొందే అవకాశము, సుఖవంతమైన జీవితము, మంచి వార్తలు వినడము, దూరమైన వాళ్ళ దగ్గర అవ్వడము, ఇలాంటివి అనేక శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. 19 తారీఖు ముఖ్యంగా మీకు చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు మీకోసం మీరు ఆలోచించుకోవాలి. చుట్టూ సమస్యలు ఉన్నప్పుడు కూడా మీ పర్సనల్ లైఫ్, మీ భార్యాభర్తలు ఒకరితో ఒకరు గడపడము, మీ టైం స్పెండ్ చేయడం అనే విషయాన్ని మీరు చూసుకుని ఈ పర్సనల్ లైఫ్లో ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ లేకుండా చూసుకోవాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం, అనవసరం ఒత్తిడి 20 తారీఖు దాకా, తర్వాత పీస్ఫుల్గా ఉంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. సంతానం కొంత తొందరపాటు ఎక్కువ ఉంటుంది, సంతానానికి దూకుడుగా ఉంటారు. మీరు మెచ్యూరిటీగా ఉండండి. సంతానపరంగా కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానానికి సంబంధించి 19 తారీఖు శుభవార్త వినే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి కొంత డిస్టర్బెన్సెస్ ఉంటాయి, దూకుడు తగ్గాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, అమ్మా నాన్నకి చెప్పకుండా ఏది చేయవద్దు. ముఖ్యంగా ఉద్యోగాల విషయాల్లో, పెళ్ళిళ్ళ విషయాల్లోనూ, హైయర్ ఎడ్యుకేషన్ విషయం ఏదైనా కానీ అమ్మా నాన్న చెప్పకుండా ఏ పని చేయవద్దు మీరు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? King of pentacles. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. బాగుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ప్రశాంతమైన జీవితం ఉంటుంది, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా కాలం గడుపుతారు. హస్త నక్షత్రం వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. సమాజంలో అనేక రకాల మార్పులు, విమర్శించేవాళ్ళు, తిట్టేవాళ్ళు, పొగిడేవాళ్ళు, మెచ్చుకునేవాళ్ళు అందరూ ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు. ఈ వేళ మిమ్మల్ని తిట్టిన వాళ్ళు రేపొద్దున మీ కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకి వస్తుంది. అందువల్ల సహనంతో ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. 24వ తారీఖు తర్వాత చాలా సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం వస్తుంది. చిత్త వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, సమస్యలు తీరుతాయి. మీకు కూడా 24, 25 తారీఖుల తర్వాత మంచి సమాచారం వింటారు, అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, ఉన్న కష్టాలు చికాకులు తొలగిపోతాయి. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్. శివారాధన చేసుకోండి, శివాలయం దర్శనం చేసుకోండి ప్రతిరోజు వీలైతే. శివకవచం చదువుకోండి, శివారాధన చేసుకోండి, రుద్ర దశాక్షరి మంత్రం హోమం చేయించుకోండి, రుద్ర దశాక్షరి. హస్తవాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం 10 ఆఫ్ సోర్డ్స్కి.
Six of cups. Kartavirya దిగ్బంధనం చేయించుకోండి ఇంటికి. కార్తవీర్యార్జున హోమం, కార్తవీర్యార్జున దిగ్బంధనం, కార్తవీర్యార్జున మంత్రాలతో సుదర్శన మంత్రాలతో అష్టదిగ్బంధనం చేసే విధానం ఉంటుంది ఇంటికి. అష్టదిగ్బంధనం చేసుకోవాలి. చిత్తం వాళ్ళు ఏం చేయాలి? Knight of pentacles. Lakshmi హోమం ఏదైనా చేసుకోండి. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ, శ్రీకర మంత్రం హోమం చేయించుకోండి. శ్రీకర మంత్రం హోమం చేస్తే బాగుంటుంది. లక్ష్మీ కవచం ఏదైనా చదువుకోండి, లక్ష్మీదేవి పూజ చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన 19 తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.